సార్, అంబేద్కర్కి మహాత్మాకి ఇద్దరికి కొంచెం అప్పట్లో ఒక ఫైట్ అయితే ఉందని, అది క్యాస్ట్ ఈక్వేషన్స్ అని కొంతమంది అంటారు. అంటే ఈ అన్నిటి నేపథ్యంలో దీన్ని మీరు ఎలా చూస్తారు? అసలు అది ఎలా జరిగింది? నాకు ఒక బ్రీఫ్ అనాలిసిస్ కావాలి.
క్యాస్ట్ నేపథ్యం వచ్చేసరికి ఇక్కడ ఒకటి ఏంట ఏంటనంటే ఇప్పుడు ఐదర్ ఎవరిని తీసుకున్నా ఒకళ్ళు మంచోళ్ళు ఉండరు, ఒకళ్ళు ఒకళ్ళు మంచి కంప్లీట్ మంచోళ్ళు ఉండరు, ఇంకోటి కంప్లీట్ చెడ్డ ఉండడు.
అవును.
ఎంత పెద్ద మనిషి అయినా ఎక్కడో చోట కొంచెం చేసే ఉంటాడు. ఎంత పనికి మాలినోడైనా ఎక్కడనో చోట అంత అదేదో త్రివిక్రమ్ గారి డైలాగ్ ఉంటుంది చూడండి, నలుసంత అయినా మంచితనం లేకపోతే ఇంతమంది ఎందుకు వస్తారు అని. ఎంత పెద్ద పొరంబోకైనా అంతో ఇంతో మంచి పనులు చేసే ఉంటాడు. అలా ఇక్కడ ఇద్దరు లీడర్స్గా ఎదిగారు, అటు gandhi కానివ్వండి, ఇటు ambedkar గారు కానివ్వండి.
అవును. At the same time
ambedkar గారు ఏంటనంటే ఆయన డైరెక్ట్గా ఫ్రీడమ్ ఫైట్లో పాల్గొనకపోయినా ఆయన సమాజం, ఆయన కమ్యూనిటీ ఏదైతే ఉందో వాళ్ళందరినీ ఎన్లైటింగ్ చేయటంలో ఆయన బాగా సక్సెస్ అయ్యారు.
ఉత్తేజపరిచారు గట్టిగా.
ఉత్తేజపరచడం కూడా కాదండి, ఎన్లైట్ ఎన్లైట్ అని అంటే ఇప్పుడు మీకు సింపుల్గా చెప్పాలంటే వాళ్ళకి జ్ఞానోదయం జరిగింది, మేలుకొల్పటం.
మేలు కొల్పడం.
ఓపెన్గా చెప్పాలంటే మేలుకొల్పటం అనేది జరిగింది. ఇప్పుడు ఇప్పుడు నేను చెప్పేదాకా మీలో సగం మందికి తెలిసి ఉండదు చిద్భావన్ అనే ఒక ఉపకులం ఉంది, వాళ్ళందరినీ నరికారని.
అవును అవును, మ్యాక్సిమం ఎవరికి తెలియదు అసలు ఆ క్యాస్ట్ ఉందని.
లేదు, ఇది అహింసాతత్వం. ఓకే, అది అది వేరే మొత్తం సబ్జెక్ట్ వేరే.
అవును.
కానీ ఈయన ఈయన ఏంటనంటే ఈయన ఏంటి gandhi గారు, నేను పెద్ద మనిషిని, నేను చెప్పిన దానికి ఇప్పుడు మీ మీ బాస్ ఉంటాడండి, మీ బాస్ మీకు లక్ష లక్షన్నర ఇస్తాడు నెలకి. ఆయన తిట్టినా కొట్టినా లేకుంటే ఓ మాట ఏమైనా తూలినా మీరు పడుతుండొచ్చు, ఎందుకు? He's paying you. లేదు మీరు మీ ఫ్రెండు ఇద్దరు కలిసి ఒక కంపెనీ పెట్టారు, బాగానే సాగుతుంది, ఇద్దరు అఫీషియల్ పార్ట్నర్సే, ఇద్దరికి ఫిఫ్టీ ఫిఫ్టీ షేర్లు ఉన్నాయి. ఇప్పుడు మీ పార్ట్నర్ ఎవడన్నా మీ పార్ట్నర్ ఉన్న ఎవడైతే ఉంటాడో అతను మీ శాలరీ ఇచ్చే బాస్ లెక్క మాడితే మీరు ఊరుకుంటారా?
ఎందుకు అనుకుంటాం?
There lies the problem. ఇప్పుడు ఈయన స్టేచర్ ఈయనకుంది గాంధీకి, ambedkar గారి స్టేచర్ ఆయన ఆయనకుంది.
అవును.
ఈయన ఏంటి అని అంటే నువ్వేందే బొచ్చు నాకు చెప్పేది, నువ్వు నా తర్వాత చదువుకున్నాడు, నేను నీకంటే ముందే పాస్టర్ చేసి వచ్చా.
సీనియారిటీ అనేది.
అది సి ఎవడు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా హార్ష్ రియాలిటీ అండి ఇది. అండ్ మీరు ఇంకా ambedkar గారిది లైఫ్ హిస్టరీ కనుక చదివితే ఆయన చెప్పింది ఏంటి, బాబు హిందూయిజంలోనే ఇన్ని బొక్కలు ఉన్నాయి, కులాలు ఉపకులాలు. ఇప్పుడు నేను మీకు చెప్పాను బ్రాహ్ బ్రాహ్మిన్స్ అంటే అందరు బా బాపనోళ్ళే కదా అని అనుకుంటారు జనరల్గా. తెల్ ఉపకులాలు దాంట్లో చాలా పంచాయతీ ఉంది.
కానీ దాంట్లో కూడా సబ్కాస్ట్లు ఉంటాయి. అవును
అట్నే ప్రతి కాస్ట్ కూడా ఉంటుంది. ఇప్పుడు కమ్మ అండి, కమ్మ అంటే ఏపీలో మొత్తం అదేదో వెరైటీగా చూస్తారు అక్కడ.
అవును
ఇప్పుడు పెద్ద కమ్మ చిన్న కమ్మ అని ఉంది, పెద్ద కాపు అని కూడా ఉంటుంది, సినిమాలు కూడా వచ్చినాయి కదా పెద్ద కాపు అని.
అవును అవును పెద్ద కాపు. అవును.
అట్లా కులాలు ఉపకులాలు ఇక్కడ ఇంత ఇన్ని ఇంత ఉంది ఇక్కడ.
అవును.
ఇప్పుడు ఎస్సీ అని అంటారు, ఎస్సీలో ఎన్ని ఉన్నాయి ఎవడని చెప్పగలడా? ఎవడు చెప్పలేడు. అంటే అన్ని ఉపకులాలు కులాలు ఉన్నాయి.
అవును.
అలా ఈయన చెప్పేది ఎందుకు స్వామి, మనకే ఇన్ని గోలు ఉన్నాయి.
హ్మ్.
ఇప్పుడు ఆయన కాన్స్టిట్యూషన్ రాయాలండి, ఆయన బాధ అయింది, ఈయన బాధ అయింది, ఈయన పాలిటీషియను.
హ్మ్.
ఇప్పుడు మోదీ గారు ఉంటారండి, ఆయన వస్తాడు, లైవ్ వస్తుంది, మిత్రం ఆజ్ రాత్ బారా బజేసే హజార్ రూపాయి బంద్ అని అంటాడు ఆయన వచ్చి, ఖతం అంతే అయిపోయింది.
హ్మ్. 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 అవును. హ్మ్.
ఆయన ఆఫ్ చేసి లైవ్ ఆఫ్ చేసి వెళ్ళిపోతాడు. వెనకాల తలకాయ నొప్పులు పడాల్సినోడు ఎవడు? చీఫ్ సెక్రటరీయో వీళ్ళ ప్రిన్సిపల్ సెక్రటరీ వీళ్ళంతా ఉంటారు.
అవును.
ఓర్ బాబో పెట్టాడు రా స్వామి అని వాళ్ళ తలకాయ నొప్పులు వాళ్ళకుంటే ఈయనేంది, ఈయన వచ్చి చెప్పేసి వెళ్ళిపోతాడు, వెనకాల చచ్చేది వాళ్ళు కదా.
అవును. అవును.
ఇప్పుడు ఈయన వచ్చి ఆ నా నేను కష్టపడి ఫ్రీడమ్ తెచ్చాను, ఈయన ఎంత చేశాడో జనాలకు తెలుసు, అంటే చదివినోడికి తెలుసు, పుస్తకాల్లో రాసిన చదివా ఇదే నిజం అనుకుంటే ఎవడేం చేయలేడు దానికి.
హ్మ్.
ఇప్పుడు నే నేను తెచ్చాను ఆ ఫ్రీడమ్ ఈ దేశానికి, నేను చెప్పిన రూల్స్ ఉండాలి, కాన్స్టిట్యూషన్ నువ్వు రాయి లేకుంటే పక్కిట్టోడు రాయి, నాకేంది, నేను చెప్పింది రాయి అన్నట్టుగా ఈయన సిద్ధాంతం ఉండేది.
హ్మ్. హ్మ్. అవును.
ఈయనేంది స్వామి అటు కాదు, గ్రౌండ్ రియాలిటీ వేరు, ఇన్ని తలకాయ నొప్పులు ఉన్నాయి, అందరినీ మనం జస్టిఫై చేసుకోవాలా.
హ్మ్.
ఇంకొకటి, ఇంత అఖండ భారతావనిగా ఉండే ఈ దేశం ఈస్ట్ పాకిస్తాన్ వెస్ట్ పాకిస్తాన్గా డివైడ్ అయిపోయింది.
హ్మ్.
అసలు ఇప్పుడు ముసల్మా ముస్లిం ముస్లిమ్స్ అందరూ ఎయిటీ పర్సెంట్
అక్కడ ఈస్ట్, వెస్ట్ పాకిస్తాన్‌ని కలపడానికి ఒక రోడ్డు మార్గం అప్పుడేదో వేయాలని ఇప్పుడు ఉంది.
ఎస్ రోడ్డు ఏందండి, నేను మీకు ఇంకా చెప్తా, అది అది ఇంకా చాలా పెద్ద ప్రాసెస్ అది.
అదేంటిది? ఆ! హ్మ్.
ఇప్పుడు ఈయన ఈయన అన్న మాట ఏంది, అయ్యా eighty to eighty five percent of Muslims పాకిస్తాన్కి ఓటేశారు, అప్పుడు జరిగింది ప్లెబిసైట్ పెడితే అమ్మ మీరు ఇక్కడ ఉంటారా లేకుంటే పాకిస్తాన్కి వెళ్ళిపోతారా అంటే eighty percent of Muslim League members అందరూ, ముస్లిం లీగ్ అంటే ముస్లిమ్స్ ఇంకా ఎయిటీ ఫైవ్ పర్సెంట్ మేము పోతాం వెళ్ళిపోతాం రాబాయ్ మాకు ఇక్కడ సెట్ కాదని చెప్పి వాళ్ళు వెళ్ళిపోయారు.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
మిగతా మిగిలిన పదిహేను పర్సెంట్ మంది ఇక్కడ ఉంటున్నారు.
హ్మ్.
అంబేద్కర్ గారు చెప్పింది ఏంది, బాబు ఇక్కడ ఒక్కడు కూడా వద్దు,
హ్మ్.
వాళ్ళు వద్దు అనుకున్నప్పుడు ఇంక పంచాయతీలో వద్దు, అందరినీ పంపించేసే పంపించేసేది ఉంటే, లేకుంటే యునైటెడ్గా ఎవరికి ఏ పీస్ ఇవ్వకుండా అట్నే ఉంచు, లా వేరేలాగా ప్లాన్ చేద్దాం.
హ్మ్. హ్మ్.
ఇది వీళ్ళిద్దరికి మధ్యన ఉన్న బేసిక్ కొట్లాట, I mean principal fight, fundamental fight అనుకోవచ్చు.
హ్మ్. హుహు.
రెండోది వచ్చేసి రిజర్వేషన్.
హ్మ్.
రిజర్వేషన్ మీద చాలామందికి చాలా అపోహలు ఉంటాయి.
హ్మ్.
నేను ఓపెన్గా చెప్తున్నానండి, నేను ఒక ఓసీనే, రిజర్వేషన్ తీసేయాలి లేకుంటే చాలా డిమాండ్స్ వస్తాయి.
హ్మ్. హ్మ్.
సి ఒకటి అంబేద్కర్ గారు కూడా రాసిపోయింది ఏంటంటే క్రిమి లేయర్, ఒక స్టేజ్ తర్వాత దీంట్లో ప్రక్షాళన అనేది జరగాలి అనేది ఆయన చెప్పెళ్ళాడు.
హ్మ్. ఆయన రా ఆయన రాసింది. హ్మ్.
ఇప్పుడున్న పాలిటీషియన్ వీళ్ళు భూమికి దేనికి పనికిరారు వీళ్ళు వీళ్ళు దాన్ని ఎక్స్టెండ్ చేసుకుంటూ వస్తున్నారు.
హ్మ్.
అది ఒక ఓట్ బ్యాంక్ కింద తయారైంది.
దాన్ని అవును.
ఇప్పుడు చాలామంది ఓసీలకి ఏముంటుంది, అరే భయ్ నీ అమ్మ నేను చదువుకున్నా నాకు రావట్లేదు, వాడు జస్ట్ క్వాలిఫై అయితే వాడికి వస్తుంది అని.
అవును.
బట్ నువ్వు చదువుకున్నా రాలేదు, నువ్వు లైఫ్లో నీకు ఆ కాన్ఫిడెన్స్, నీ మైండ్ సెట్, నీ ఫ్యామిలీ బ్యాకప్ నీది వేరే ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు అతను బేసిక్ మార్క్స్ వచ్చి క్వాలిఫై అయ్యి ఇంకేమన్నా చేసినా కూడా అతని మైండ్ సెట్, అతని బ్యాక్ డ్రాప్, అతని ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్, అతను ఎదుర్కొన్నటువంటి సర్కమ్స్టాన్సెస్, కాన్సిక్వెన్సెస్ వేరే ఉంటాయి.
హ్మ్. హ్మ్.
సో ఇట్లా ఈ డిఫరెంట్ భావజాలాల మధ్యలో అంబేద్కర్ గారికి గాంధీకి విభేదాలు అనేవి వచ్చినాయి. ఇది అసలు అసలు నంబర్ వన్ పెంట వీళ్ళిద్దరిది, ఎవరికీ అర్థం కాదు ఇది.